Hi friends, welcome back to S B Logs. ఈరోజు వచ్చేసి అయితే మన ఛానల్లో కొత్తగా అయితే ముగ్గులు ఎలా వేయాలో నేర్పిస్తున్నాను అందరికైతే. ఎవరికైనా ముగ్గులు రాకపోతే ఇలాంటి వీడియోలు ఇలాంటి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా మంచిగా ముగ్గులు రా రాని వాళ్ళకైతే ఈ వీడియోని అయితే ఫార్వర్డ్ చేయండి. మంచిగా వాళ్ళు మంచిగా వేస్తారు ముగ్గులు అయితే ఇంటి ముందు. చూస్తున్నారు కదా, చాలా వీ ఈజీగా నేర్చేసుకోవచ్చు. ఈజీ ట్రిక్కు ముగ్గు నేర్చుకునే వాళ్ళకైతే. ఫస్ట్ టైం ముగ్గులు వేసే వాళ్ళకి, చిన్నపిల్లలకి వాళ్ళకైతే ఇదైతే మంచిగా యూజ్ అయిద్ది ముగ్గులు అయితే. అందుకని అందరి అందరి కోసం అయితే పెట్టాను ఈ వీడియోని మన ఛానల్లో. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా ముగ్గులు అనేవి రావాలి కాబట్టి. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా అయిపోద్ది. ఎలాంటి వాళ్ళైనా సరే ఈజీగా వేయచ్చు ముగ్గు అయితే. మీరందరూ కూడా ఇలాగ ముగ్గులు అయితే ఇంటి ముందు వేసుకుంటే మంచిగా అట్రాక్టింగ్గా ఉంటాయి. ఇంటి ముందు ప్లేస్ అంతా కవర్ చేసిద్ది ముగ్గు. ఇలాంటి ముగ్గులు వేస్తే మంచిగా అందరూ బాగుందంటారు మీ ముగ్గును చూసి. చూస్తున్నారు కదా, చాలా నీట్గా Simple గా అయిపోద్ది. ఈజీగా ఫైవ్ సెకండ్స్లో అయితే అయిపోద్ది ముగ్గు అయితే. చూస్తున్నారు కదా, ఆ ఫ్లవర్స్ వాటన్నిటికైతే కలర్స్ అవన్నీ యాడ్ చేసుకోండి మీరైతే. ఇప్పుడు నా దగ్గర కలర్స్ లేవు, నెక్స్ట్ టైం అయితే కలర్స్తో కూడా వేసి చూపిస్తాను. Simple గా ముగ్గులు ఎలా వేయాలంటే ఇదిగోండి ఇలాగ ఈజీగా అయిపోద్ది. మీకు పొద్దున్నే ఇంటి ముందు ముగ్గు వేయటం చాలా కష్టంగా ఉంది, చాలా లేట్ అవుతుంది, ఏ ముగ్గు వేయాలో ఆలోచిస్తున్నారా? అలాంటి వాళ్ళకైతే ఈ వీడియో అయితే బాగా యూజ్ అయిద్ది. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ అందరికైతే మన వీడియో ఏదైనా షేర్ చేయండి. చాలా ఈజీగా అయిపోద్ది, మంచిగా బాగుండిద్ది. ఈ ముగ్గు వేస్తే బాగుండిద్ది, ఇంటి ముందు కూడా చాలా బాగుండిద్ది. చూస్తున్నారు కదా, ఇలాగే వేస్తూ ఉండాలి, చిన్న చిన్నగా వేస్తాలి. ఫస్ట్ సారి పెద్ద పెద్ద ముగ్గులు అంటే వేయలేరు నేర్చుకునే వాళ్ళు, ఫస్ట్ టైం కాబట్టి చిన్న చిన్నగా వేయండి ముగ్గులు అయితే. నెక్స్ట్ టైం మన వీడియోలో వచ్చేసి పెద్ద పెద్ద ముగ్గులు కూడా చూపిస్తాను నేనైతే. ఫస్ట్ అయితే నేర్చుకునే వాళ్ళకి కాబట్టి అందుకే చిన్న ముగ్గులు అయితే చూపించాను. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye. ఒక కామెంట్ లైక్ చేయండి ఫ్రెండ్స్, మన వీడియో ఎలా ఉందో.